తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలలో స్వామివారిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తిరుమలకి రావడం ఇదే తొలిసారి. తన మనవడితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మొక్కులు చెల్లించుకున్నారు. రెండు రాష్ట్రాలు పరస్పరం సహకరించుకోవాలని సీఎం రేవంత్ ఆకాంక్షించారు. తెలంగాణ నుంచి భక్తుల కోసం తిరుమలలో ప్రభుత్వం తరపున ఒక సత్రం, కళ్యాణ మండపం కూడా నిర్మిస్తామన్నారు రేవంత్ రెడ్డి.
తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలన్నింటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి
లోకి కెమెరా పైకి లే.
పోయిద్ది నాన్న, నన్ను
రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను.
మరీ దరిద్రం.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది.
లోగోలు డౌన్ చేయండి. లోగో పైకి ఎత్తు, పైకి మీరు పైకి ఎత్తు, వాళ్ళ లోగోలు వస్తుంది.
ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
లోగో పైకి ఎత్తయా, వాళ్ళ పైన వాళ్ళ లోగోలు కనపడతాండవు. లోగో పైకి ఎత్తు.
తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం
లోకి లోకి కెమెరా పైకి.
ఫోన్ పగిలిపోయింది.
భాగస్వామ్యం.